ఈస్టర్న్ బైపాస్ అనేది మనకి కృష్ణా జిల్లా కూడా చాలా ఉపయోగం. సో అది కూడా త్వర- త్వరగా కంప్లీట్ చేయడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను అది కూడా ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎదురుమొండి బ్రిడ్జి అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో అది ఇంతకుముందు వేసినటువంటి ఎస్టిమేషన్స్ ప్రకారంగా నాబార్డ్ లోన్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ బ్రిడ్జి సిఆర్జెడ్ పరిధిలో అప్రోచ్ రోడ్డు ఉంది కాబట్టి దాన్ని కొంచెం పైకి నుంచి వెళ్ళాలంటే ఓ ఫైవ్ కిలోమీటర్స్ యాడ్ చేసి మరలా రీప్రపోజల్స్ గవర్నమెంట్ ద్వారా నాబార్డుకి పంపిస్తాం. త్వరలోనే దాన్ని శాంక్షన్ చేపించి ఆ ఎదురుమొండి బ్రిడ్జిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. అదే రకంగా చాలా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చాం కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో. వాటన్నిటిని కూడా త్వరలో కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారుల్ని కోరటం జరిగింది. అదే రకంగా ప్రధానమైన అంశం మచిలీపట్నం మున్సిపాలిటీలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య. ప్రతిరోజు మంచినీళ్ళు మున్సిపాలిటీ ప్రజలకు ఇవ్వాలి అంటే, కార్పొరేషన్ పరిధి మచిలీపట్నంలో ఇవ్వాలంటే అమృత్ స్కీమ్ ద్వారా ఇంకా ఎన్ని డబ్బులు తీసుకురావచ్చు అనేది కూడా మున్సిపల్ అధికారులతోటి కలెక్టర్ గారు మేము అందరం కలిసి రివ్యూ చేసాం. దానికి వాళ్ళు కూడా ఆ ప్రతిపాదనలు తయారు చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా మచిలీపట్నంలో మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటిది మా యొక్క ఆలోచన విధానం. అదే రకంగా డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క స్మారక భవనం, దాన్ని అన్నింటిని కూడా ప్రపోజల్స్ ఏ రకంగా చేయాలి, గవర్నమెంట్ ద్వారా జీవో తీసుకురావాలి అనేది కూడా కలెక్టర్ గారు కూడా అధికారులకు చెప్పారు. దాన్ని కూడా త్వరగా కంప్లీట్ చేపిస్తాం. సో ఇవన్నీ ఈరోజు ఒక గంట గంటన్నర పాటు రివ్యూ చేసాం. తప్పకుండా ఇవన్నీ త్వరలో కంప్లీట్ చేసేటట్టు, పోర్టుకు సంబంధించి కనెక్టివిటీ భారతమాల ప్రోగ్రాం ద్వారా రెండు ఒకటి one three point nine kilometers, four kilometers, దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు దానికి ఎస్టిమేషన్స్ వేశారు. అది మొదటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మరి మిగిలిన విషయాలు కలెక్టర్ గారు అలాగే గవర్నమెంట్ అధికారులు అందరం కూడా కలిసి దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్దామని చూద్దాం. సో ఈరోజు డిస్కషన్స్ ఇది.